ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఎంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. చాలామంది మిత్రులు, శ్రీనివాస్ గారు మీరు డైరెక్ట్గా ముందుకొచ్చి వీడియోలు చేయండి, చెప్పండి అని చాలామంది మిత్రులు అడుగుతున్నారు. మిత్రులారా, నేను ఎందుకంటే మొబైల్తో చేస్తూ ఉంటాను, కంటెంట్ ఉన్న వాటిని మాత్రం చెప్పడానికి ప్రయత్నం చేస్తుంటాను. అలాగే మన పెద్దలు, మన పూర్వీకులు తంత్ర గ్రంథాల్లోనూ అలాగే జ్యోతిష గ్రంథాల్లో ఉన్న రెమెడీస్ని, మనం చేసుకోగలిగే రెమెడీస్ని ఎప్పుడు చెప్పడానికి నేను ప్రయత్నం చేస్తుంటాను. ఈరోజు మనం ఒక అద్భుతమైన చిన్న ఉపాయాన్ని తెలుసుకుందాం. చాలామంది మిత్రులు అదృష్టం కలిసి రావడం లేదండి, ఎందుకో తెలియదండి. మేము చేస్తున్న పని అవుతుంది అనుకుంటున్నాం, అవుతుంది అనుకున్న తర్వాత అన్ఎక్స్పెక్టెడ్గా అంటే 99.9% అయిపోయింది, అవుతుంది అనుకున్న తర్వాత సడన్గా ఆగిపోతుంది. ఎందువల్ల అవుతుందో మాకు తెలియడం లేదు. అలాగే మేము పూజలు చేయట్లేదా అంటే చేస్తున్నామండి, వ్రతాలు చేస్తున్నాము, పూజలు చేస్తున్నాము. సక్సెస్ పర్సంటేజ్ చాలా తక్కువగా ఉంటుంది. మాకు మేము చేసుకోగలిగే ఉపాయాన్ని తెలియచేయండి అని చాలామంది మిత్రులు అడగడం జరిగింది. మిత్రులారా, మనకి సహజంగా భక్తితో భగవంతుణ్ణి ఆరాధించినప్పుడు ఖచ్చితమైన ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. నిజమేనండి, మన భక్తితో అంటున్నారు, మేమందరం గుడికి వెళ్తున్నాం కదా, చూస్తున్నాం కదా, అయినా ఎందుకు అవడం లేదు? మనం మన పూర్వీకులు చెప్పింది ఏంటంటే పూర్వజన్మ కర్మ ఫలితం, అలాగే చేస్తున్న కర్మల ఫలితాల వల్ల ఒకసారి మనకు తెలియకుండానే సమస్యలు వస్తుంటాయి. ఈరోజు మనం మీకు చూపిస్తున్నాను, దేవుడి పటం చూపిస్తున్నాను కదా, ఈ పటానికి ఇది మనం నోము నోచుకుంటూ ఉంటాం, సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకుంటూ ఉంటాం. సత్యనారాయణ స్వామి వ్రతం ఈ పటానికి లేదా నారాయణుడు లక్ష్మీ ఉన్న పటానికి ఒక మాల మనం వేసి ఇంట్లో నిత్యం దీపారాధన చేస్తున్నప్పుడు ఆ మాల ఈ పటానికి వేసి మనం చేసుకోవడం వల్ల వచ్చే ఫలితాలను ఇప్పుడు తెలియజేస్తాను. మీకు ఎలా చేసుకుంటే మంచి ఫలితాలు వస్తాయో మీకు తెలియజేస్తాను. అలాగే ఉపయోగం ఏంటి చూస్తున్నారు కదా, ఇది సాలగ్రామ మాల అంటారు, చిన్నగా ఉంటుంది చూడండి, సాలగ్రామ మాల. ఈ సాలగ్రామ మాల వల్ల చాలా అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. అలాగే ఈ మాల చూస్తున్నారు కదా, మనం అంతకుముందు వీడియోలో కూడా ఈ మాల గురించి చెప్పుకున్నాం. ఇది నేను కట్ చేశాను చూపించడానికి, అంటే పటానికి వేయడానికి వేరే విధంగా చేయడానికి కట్ చేశాను అది, అంటే పూసలు తీసి వేరే మాల చేయడానికి. ఈ మాల మీ అందరికీ తెలుసు, వైజయంతి మాల. మళ్ళీ చెప్పలేదంటారు, ఇది వైజయంతి మాల. ఈ రెండు మాల గురించి ఈరోజు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ ఉపాయం చేయడం వల్ల కలిగే ఫలితం ఏంటి, ఎలాంటి ఫలితాలు వస్తాయి అనేది మీకు తెలియజేస్తాను. మీ జాతకంలో కానీ, మీ జాతకంలో శని దోషం వల్ల, అలాగే రాహుకేతు దోషం వల్ల ఏదైనా సరే ఇబ్బంది పడుతూ ఉన్నప్పుడు ఆ ఇబ్బంది నుంచి బయటపడడానికి సాలగ్రామ మాల వల్ల మంచి ఉపయోగం ఉంటుంది. ఈ మాల మీకు పూజా వస్తువులు అమ్మే షాపులో దొరుకుతాయి, ఆన్లైన్లో దొరుకుతాయి. ఇది 1000 రూపాయల నుంచి తక్కువలో ఉండొచ్చు, ఎక్కువ కూడా ఉండొచ్చు. ఇది ధరించడానికి కాదు, దేవుని పటానికి ఇలా మాలని పూజా మందిరంలో వేయడానికి. చూస్తున్నారు కదా, ఇలా వేయడానికి. ఇది ఏ రోజునైనా కొనుక్కొచ్చుకోండి. ఇది మీకు ఎందుకంటే చూపించడానికి కొంచెం ఇబ్బందిగా ఉంది. ఇలా జస్ట్ ఇక్కడ మేకులు కనుక ఉంటే పైన ఫ్రేమ్ కొట్టి తగిలించడం వల్ల ఇబ్బంది ఉండదు. ఇలా మాల స్వామివారికి చక్కగా వేస్తే మంచి ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. ఏ ఫలితాలు వస్తాయంటే, మీకు ఆర్థికమైన సమస్యలతో విపరీతంగా బాధపడుతున్నారు. ఎంతగా అంటే చేసిన అప్పుని తీర్చడానికి మళ్ళీ అప్పు చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అలాంటి సమస్య నుంచి సాలగ్రామ మాల నారాయణుడికి వేయడం వల్ల, అంటే మళ్ళీ మన అనుమానాలు వస్తుంటాయి, నారాయణ అంటున్నారు, మళ్ళీ మీరు వేరే పట్టం చూపిస్తున్నారు అని మీరు అలా అనుమానం రావచ్చు. మనం ఈ సత్యనారాయణ స్వామి, ఈయన సత్యనారాయణ స్వామి అంటాం, ఈయన శ్రీ మహావిష్ణువే. అలాగే లక్ష్మీదేవి విష్ణుమూర్తి ఉన్న పటానికి కూడా ఈ సాలగ్రామ మాల వేయవచ్చు. అలాగే ఈ మాల వైజయంతి మాల మనం ధరించవచ్చు. అలాగే ఈ మాలను కూడా లక్ష్మీ శ్రీమన్నారాయణ పటానికి వేయటం వల్ల ఇంటిలో ఉండే ఆర్థికమైన సమస్యల నుంచి బయటపడడానికి మార్గాలు వస్తాయి. ఇవి సహజమైన నేచర్లో ఉండే శక్తులు. అలాగే ఇప్పుడు ఇంకొక విషయం గురించి తెలుసుకుందాం. ఏంటంటే, మీరు చూస్తున్నారు కదా ఈ మొక్క, రావి మొక్క. రావి మొక్కతో మనం అంతకుముందు చాలా వీడియోలు చేసుకున్నాం. ఈ రావి మొక్కని ఎవరైనా సరే ఉద్యోగాల్లో ప్రమోషన్స్ రావడం లేదు, అలాగే పనుల్లో విపరీతమైన ఆటంకాలు ఉన్నాయి, అలాగే కుటుంబంలో భార్యాభర్తల మధ్య విపరీతమైన గొడవలు అవుతున్నాయి, అనవసరమైన విషయాలకి గొడవలు అవుతున్నాయి. మేము ఏ పూజ చేసుకోలేమండి, మేము ఏం చేయమంటారు చాలామంది మిత్రులు అడిగారు. రావి చెట్టు పూజ చేయడం వల్ల సంతానం కూడా కలుగుతుంది. ఇది చాలామంది మిత్రులకి నేను అంతకుముందు కూడా చెప్పడం జరిగింది. రావి వేప చెట్టు ఉన్న వృక్షాలకి ఎక్కడైనా సరే దేవాలయాల్లో మనం పూజ చేస్తే, ప్రదక్షిణ చేస్తే ఖచ్చితంగా మంచి ఫలితాలు రావడానికి అవకాశం ఉంది. సంతానం కూడా కలుగుతుంది. సంతానం అంటే గర్భదోషాలను కూడా ఈ రావి చెట్టు, వేప చెట్టు పూజ చేయడం వల్ల తొలగిపోతాయి. అలాగే మీకు ఇది ఎందుకు చూపిస్తున్నానంటే, ఈ రావి చెట్టుని మీకు నర్సరీలు దొరుకుతాయి. ఎవరైనా సరే విపరీతమైన సమస్యలతో ఇబ్బంది పడుతున్నప్పుడు ఒక 8 రావి చెట్లు తీసుకోండి. నర్సరీలో 40 రూపాయలు, 30 రూపాయలు అలా గవర్నమెంట్ నర్సరీలు కూడా దొరుకుతాయి. 8 రావి చెట్లు తీసుకోండి. 8 రావి చెట్లు తీసుకొని మీరు ఎక్కడైనా సరే దేవాలయ ప్రాంగణంలో కానీ, లేదంటే రోడ్డుకి ఖాళీ ప్లేస్లో, అంటే రోడ్డుకి బయట సిటీ అవుట్కట్స్లో అయినా సరే మీరు 8 మొక్కల్ని నాటండి. రావి మొక్కల్ని 8 నాటండి. మళ్ళీ అనుమానాలు వస్తాయి, రావి మొక్కలు మనం పెట్టకూడదేమోనండి, చిన్నవాళ్ళు పెట్టకూడదేమోనండి, వయసు పెద్దవాళ్ళు పెట్టాలేమోనండి, ఇలాంటి అనుమానాలు వస్తుంటాయి. ఇలాంటి అనుమానాలు ఏమీ పెట్టుకోమాకండి. ఎందుకంటే రావి చెట్టు సాక్షాత్తు శ్రీమన్నారాయణ స్వరూపంగా మనం భావిస్తాం. చాలా ఉపయోగాలు చెప్పుకున్నాం. రావి ఆకుతోనే మంచి మంచి ఉపయోగాలు ఉన్నాయి. ఆయుర్వేద పరంగాను, అలాగే తాంత్రిక పరంగాను, మంత్రపరంగా కూడా రావి చెట్టుకి అద్భుతమైన శక్తి ఉంది. రావి చెట్టును గనక ఎవరైనా సరే 8 మొక్కలు గనక నాటినట్లయితే, 8 మొక్కలు ఒక దగ్గరే కాదు, దూరం దూరంగా పెట్టండి. గ్రామీణ ప్రాంతంలో కావచ్చు, దేవాలయ ప్రాంతంలో కావచ్చు, ఎక్కడైనా సరే రోడ్డు పక్కన ఎక్కడైనా సరే పెట్టి నీరు పోయండి. మొక్క బతికే విధంగా చూడండి. ఆ మొక్క బతుకుతూ ఉన్నప్పుడు మీరు ఇప్పుడు ఏదైతే సమస్యలు ఉన్నాయో, ఉద్యోగాల్లో ప్రమోషన్స్, అలాగే వ్యాపారాల్లో విపరీతమైన నష్టాలు, భార్యాభర్తల మధ్య, కుటుంబ సభ్యుల మధ్య విపరీతమైన గొడవలు, అలాగే నాలుగో పాయింట్, మనం సంపాదించిన ధనం మన దగ్గర అంటే తెలియకుండా అప్పిస్తాం. అంటే మంచి మంచి వ్యక్తులు, మంచి మిత్రులు అప్పిస్తాం. అలాంటి వారి దగ్గర ఇచ్చిన తర్వాత వాడు మనకి వెనక్కి ఇవ్వడు, చాలా ఇబ్బంది పడుతుంటాం. అలాంటి ఇరుక్కుపోయిన వారి దగ్గరికి, అంటే డబ్బులు ఇరుక్కుపోయి ఉండి గొడవలు పడుతూ ఉన్నవారు మీకు అనుకూలంగా మారాలంటే 8 రావి చెట్లని మీరు మీ దగ్గర ఉన్న గ్రౌండ్స్లో కానీ, అంటే మామూలుగా రోడ్డు పక్కన ఎక్కడైనా సరే, గ్రామీణ ప్రాంతాల్లో కానీ, దేవాలయాలు ఉండే ప్రదేశాల్లో కానీ పెట్టండి. మాకు అలాంటి అవకాశం లేదండి, మరి మేము ఇంకే వేరే ఏదైనా మార్గం చెప్పండి చాలామంది మిత్రులు అడుగుతూ ఉంటారు. వారు ఏం చేస్తారంటే, మీరు ఎక్కడైనా సరే దేవాలయాల్లో, అంటే గ్రామీణ ప్రాంతాల దేవాలయాలు, పట్టణ ప్రాంత దేవాలయాలు ఉంటాయి, అక్కడ ఒక కుండీలో పెట్టి కింద మట్టి లేకపోతే ఒక కుండీలో పెట్టి అలా 8 దేవాలయాల్లో రావి మొక్కలు పెట్టండి. ఏ రోజు పెట్టాలి, ఏ టైంలో పెట్టాలి అని అనుమానం రావచ్చు. మీరు ప్రతి శుక్రవారం నాడు ఒక రావి మొక్క పెట్టండి. అలా 8 శుక్రవారాలు పెట్టండి. లేదు మేము ఒకేసారి పెట్టాలనుకుంటున్నామండి, ఒకే రోజు మాకు అవకాశం ఉంది అనుకున్నప్పుడు ఒకటే రోజు పెట్టండి. మీకు అవకాశం ఉన్నప్పుడల్లా ఒక మొక్క పెట్టడం ప్రయత్నించండి. ఇలా చేయటం వల్ల ఖచ్చితమైన అభివృద్ధి రావడానికి అవకాశం ఉంటుంది. ఇచ్చిన ధనం మనకు రావడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఉద్యోగాల్లో ప్రమోషన్స్, అలాగే మనకి భార్యాభర్తల మధ్య గొడవలు, అలాగే ఎక్కువగా మనం ఈ మధ్యకాలంలో ఇంట్లో ధనం నిలబడటం లేదు, చాలా ఇబ్బంది పడుతున్నాము, అలాంటి సమస్యల నుంచి కూడా బయటపడడానికి అవకాశం ఉంటుంది. మీ ఇంట్లో సత్యనారాయణ స్వామి పటం పెట్టుకొని చక్కగా ఇది పూజా మందిర, మనకి మీరు పూజా మందిరంలో చేసుకోండి. రోజు ఏమైనా చెయ్యాలా అండి, ఇది సాలగ్రామ మాలకు రోజు పూజ చేయాలా అండి అని అడుగుతూ ఉంటాం కదా. మనం రోజు ఈ మాలని అలా చక్కగా ఇలా వేసి ఉంచే చాలు, ఇలా వేసి ఉంచితే చాలు, ఖచ్చితమైన ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఇక ఎప్పుడు సమస్యలతో బాధపడుతున్నామండి, అసలు ఎన్ని చేసినా అవటం లేదండి అనుకున్నవారు అన్నవరం వెళ్ళి సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకోండి. అలా నెలకొకసారి 3 సార్లు చేసుకోండి, ఖచ్చితమైన ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. మిత్రులారా, ముందు ముందు నేను మీకు ఇలా ముందుకు వచ్చి చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. ఈ ప్రయత్నాలన్నీ కూడా మన పూర్వీకులు చెప్పినవి కాబట్టి ప్రయత్నం చేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులు షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.